కర్చీఫ్కి కావలసింది woollen, white woollen, black woollen, మళ్ళీ స్టిక్. ఈ స్టిక్కి ఇక్కడ ఉలన్ది ఇక్కడ ఇలా ఉంటుంది. సీజర్. ఒకటి కర్చీప్స్ ఎలా అల్లడమో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా ముడేసుకోవాలి. ఇది ఉండాలి ఈ స్టిక్ ఇలా ఇట్లా. 2 తర్వాత 1, మళ్ళా ఇక్కడ 1 వచ్చిన తర్వాత 1 యాడ్ చేసుకొని ఇలా తీసుకొని ఇలా చేయడం. మళ్ళీ 2 వస్తాయి. 2 తర్వాత 1, 1 1 ఇలా. ఇగో ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఉలన్తోటి చాలా వెరైటీస్ ఉంటాయి. కర్చీప్స్, మళ్ళీ తర్వాత డోర్ మ్యాట్లతో సహా ఉంటాయి డిజైన్స్. దీన్ని బ్లాక్ యాడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ బ్లాక్ది యాడ్ చేసుకుందాం. ఒకటి కంప్లీట్ అయింది కదా, ఇది కట్ చేసి ఇక్కడ పెట్టేసి దీన్ని చిన్న ముడి వేసుకోవాలి. చిన్న ముడి వేసుకొని ఇలా లూజ్గా వదులుతూ ఒకటి ఒకటి పెట్టాలి అంతే. ఒకటి దాంట్లో ఒకటి గ్యాప్ ఉండకుండా ఉంచాలి. ఇది ఈ మధ్యలో ఇట్లా. ఇలా రౌండ్ అల్లుకుంటూ ఇలా చేసేసుకోవాలి. రెడీ కర్చీఫ్.